హలో అండి, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇదైతే మా పిల్లల స్కూల్లో అన్నమాచార్య సంకీర్తన కార్యక్రమం జరిగిందండి. అక్కడికి 1000 మంది గాన కళాకారులతో కలిసి కోరస్ పాడాలి పిల్లలు పెద్దవాళ్ళందరూ కూడా. సో ఇదైతే డయాస్ అంతా కూడా లైటింగ్ అయితే పెట్టేశారు మొత్తం కూడా. అయితే ఆ రోజు ఫుల్ వర్షం అండి, ప్రోగ్రాం క్యాన్సిల్ అవుతుంది అనుకున్నాము. వర్షం తగ్గిన తర్వాత స్టార్ట్ చేసేసారు. మళ్ళీ ప్రోగ్రాం కంప్లీట్ అయిపోయాకే వర్షం పడింది. ఇదైతే ఎంట్రీ డ్యాన్స్ అనమాట. సో చాలా అదిరిపోయిందండి. పెద్ద పెద్ద వాళ్ళు అయితే కార్యక్రమానికి వచ్చేసారు. ఇదంతా పక్కన పెడితే మన కిట్టుగాడు ఉన్నాడు కదండి, చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నాడు. ప్రతి ఒక్కటి అందరికీ షేర్ చేసుకుంటున్నాడండి. కానీ ఈ మధ్య ఇంకొకటి షేర్ చేయట్లేదు. తన వ్యూస్ కూడా తగ్గిపోతున్నాయి. ఎందుకంటే తను చేసే వీడియోస్ అన్నీ కూడా డైలీ వ్లాగ్స్ చేసుకున్నా కూడా డైలీ రొటీన్ లాగా ఉంటుందండి. కానీ తను చేసే ప్రతి వ్లాగ్ కూడా స్క్రిప్టెడ్గానే ఉంటుంది. అందువల్లే వ్యూస్ కూడా తగ్గిపోయాయి అన్నమాట. తను అన్ని గుడ్ న్యూస్ల మీద గుడ్ న్యూస్లు, గుడ్ న్యూస్ల మీద గుడ్ న్యూస్ల దగ్గర నుంచి చెబుదాం అనుకున్నాడు. ఎందుకంటే అన్ని సమస్యలు క్లియర్ అయిపోయాయి, అన్నిటికీ ఒక ఫుల్ స్టాప్ పెడదాం అనుకున్నాడు. కానీ మళ్ళీ మొదటికే వచ్చిందండి. అదేంటో తెలుసుకోవడానికంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కంటిన్యూగా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఇంకా అసలు విషయం ఏంటంటే మన కిట్టుగాడికి అయితే తెలిసింది కదా, అన్న ఉన్నాడు బరానా, అలాగే భార్య ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. సో ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే కిట్టుగాడు వాళ్ళ అన్న చేసిన పని మామూలు పని కాదు. ఇల్లు, బంగారం, డబ్బు అంతా పోయింది. సో ఇంకా దానివల్ల తను మోసపోయానన్న బాధతో మెంటల్ కూడా వచ్చేసింది. ఎన్నో హాస్పిటల్ తిరిగినా కూడా తగ్గలేదు. చివరికి నాటు వైద్యం చేయించారు. అదైతే ఒక 10 రోజుల్లోనే తగ్గిపోయిందండి. ఇంటికి కూడా మంచిగా వచ్చాడు చక్కగా. మళ్ళీ ఒక ఫ్రాంక్ వీడియో తీసేశాడు. మళ్ళీ వీళ్ళకి బరానాకి రివెంజ్గా లత కిటిగాడు మళ్ళీ ఒక ఫ్రాంక్ వీడియో తీసేశాడు. సో ఇంకంతా బాగానే ఉంది. ఎన్నో రోజుల నుంచి ఇల్లు గురించి బాధపడుతూ ఉన్నారు కదా, ఆ ఇల్లుని ఒక సమస్య నుంచి బయటికి తీసుకొచ్చేసాము. ఇల్లు చేజారిపోయింది అనుకున్నది కూడా చేతికి వచ్చేసింది అన్నట్టుగా తనైతే చెప్పడం జరిగింది. అసలు ఆ ఇల్లు రావడం కోసం ఏం చేశాము ఏంటి అనేది అన్నీ కూడా చెప్తా అన్నాడు వీడియో ద్వారా. సో ఇంకా అంతా మంచిగానే ఉంది అనుకునే లోపు పెద్ద సమస్య అయితే వచ్చిందండి. ఆ సమస్య ఏంటి అంటే తన భార్య ప్రెగ్నెంట్ ఉంది కదా, కడుపు నొప్పి వచ్చిందనమాట. అయితే ఆ కడుపులో బిడ్డ కదలట్లేదంట. ఇది అందరికీ తెలిసిన విషయమేనండి. అసలు తను ప్రెగ్నెంట్తో ఉంటేనేగా కదలటానికి. కిట్టిగాడు ఎక్కడికి హాస్పిటల్కి వెళ్ళినా వెళ్ళేది వచ్చేది, చక్కగా ఆటోలో చూపించేవాడు. కానీ ఇప్పుడు చూపించట్లేదు. అలాగే ప్రతి ఒక్క రిపోర్ట్ హాస్పిటల్ది చూపించేవాడు, ఇప్పుడు చూపించట్లేదు. మరి ప్రెగ్నెంట్ లేదని అందరికీ తెలిసిన విషయమే. ఇంకెక్కడి నుంచి వచ్చిందిరా ప్రెగ్నెంట్? మీ వైఫ్కి కడుపులో ఉన్న బిడ్డ కదలట్లేదని తమ్నేలు పెట్టేశావు.
తన హాస్పిటల్లో స్పృహ లేకుండా ఉంటే నువ్వు ఇంట్లో గాడిదలు కాస్తున్నావా? భార్య పక్కన ఉండాల్సింది భర్తే కాదురా. నువ్వే చెప్తున్నావు ఎవ్వరూ లేరు చూసుకోవడానికని. మీ అన్నని పిల్లల్ని ఇచ్చి ఇంటికి పంపించి స్నానాలు చేయించమంటే చేపిస్తాడు కదా. ఇంకా పక్కింటి వాళ్ళని వాళ్ళని వీళ్ళని పిలవాలని నువ్వే చెప్తున్నావు కదా. మరి ఆ పనేదో మీ అన్నయ్యే చేస్తాడు కదా. భార్య పక్కన ఉండాల్సింది భర్త కాదురా. అసలు హాస్పిటల్లో ఉంటేనే కదా తను. ఇంకొకటి ఏంటంటే లేని ప్రెగ్నెంట్ ఉన్నట్టుగా క్రియేట్ చేసుకుంటున్నావు. స్టార్టింగ్లో ప్రెగ్నెంట్ వచ్చినప్పుడు చూపించిన రిపోర్ట్సే అవి. ఇంతవరకు రిపోర్ట్స్ చూపించావా? నువ్వు చెప్పి 4 మంత్స్ అవుతుందంటే కడుపులో ఉన్న బిడ్డకి 6 మంత్స్ వచ్చి ఉంటుంది. 6 మంత్స్ అప్పుడు అబార్షన్ చేస్తారా ఎవరైనా? అంటే బిడ్డ కదలట్లేదు కాబట్టి ఇప్పుడు ఆపరేషన్ చేసి తీసేయమంటున్నావా? అసలు ముగ్గురు బిడ్డలు ఏ విధంగా తను క్యారీ చేయగలిగిద్దని చెప్పేసి అనుకున్నారు మీరు? అసలు ఉందని ఏ విధంగా వీడియోస్ తీస్తున్నారు? మళ్ళీ ఇప్పుడు తను స్పృహ లేకుండా పడి ఉంటే అక్కడ నువ్వు వచ్చి ఇక్కడ గాడిదలు కాస్తున్నావా? అసలు కొంచెమన్నా బుద్ధి ఉందా? ఏం మాట్లాడుతున్నావు? ఏం చెప్తున్నావు? పిచ్చోళ్ళకి చెప్పు వీడియోస్. ఏం వీడియోస్? అసలే సమస్యల మీద సమస్యల నుంచి గట్టెక్కి అన్నీ గుడ్ న్యూస్లు షేర్ చేద్దాం అనుకున్నావు. ఈలోపు మళ్ళీ ఇంకో సమస్య వచ్చింది. నువ్వు వీడియో తీస్తుంటేనే అమ్మాయి కడుపులో నొప్పి అని చెప్పేసి పడిపోయింది. పడిపోయినప్పుడు నీకు ముందుగానే ఎలా తెలుసు కడుపులో ఉన్న బిడ్డ కదలట్లేదన్న విషయం? డాక్టర్ చెప్తే కదా. మరి అప్పుడు పెట్టాలి తమ్మునేలు, ఇప్పుడు ఎందుకు పెట్టావు? ఎప్పుడు ఏం పెట్టాలో తెలియట్లేదా? అంటే ఇప్పుడు 6 నెలలకు బిడ్డ కదలట్లేదు కాబట్టి ఆపరేషన్ చేసి తీసేయమని చెప్తున్నావా నువ్వు? అసలు ఉంటేనే కదా ప్రెగ్నెన్సీ. ముగ్గురిని ఏ విధంగా ఆమె క్యారీ చేయగలిగిద్దని మీరు ఉంచేసుకున్నారు. హెల్త్ బాగుండాలి. అసలు మీరు సమస్యల మీద సమస్యలు ఉన్నామని నువ్వే చెప్తున్నావు కదా. అలాంటి సమస్యల్లో ఆమె ఫుడ్ సరిగ్గా తీసుకోదు, అదేవిధంగా తను వీక్గా ఉంటుంది, ఆల్రెడీ ఇద్దరు పిల్లలకి పాలిస్తుంది, వాళ్ళు పెంచడం ఏంటి, ఇవన్నీ ఉంటాయి కదా. మళ్ళీ వెంటనే ఏ విధంగా ముగ్గురు పిల్లల్ని కందాం అనుకుని డిసైడ్ అయ్యావు? అసలు నువ్వు చెప్పే సోది ఒక్కటన్నా కరెక్టేనా? నువ్వే చెప్తున్న వీడియోలో పిల్లలిద్దరినీ తీసుకొచ్చానండి, స్నానాలు చేపిద్దాం అనుకున్నాము, ఒకళ్ళు పట్టుకుంటుంటే ఇంకొకళ్ళు పరుగులు తీస్తున్నారు, పక్కింటి వాళ్ళు హెల్ప్ తీసుకొని స్నానం చేపిస్తానని. ఆ విషయం నీకు ఇప్పుడు అర్థమైందా? అప్పుడే ఏముంది, ఇంకా ముందు ముందు ఉంది. పరుగులు తీస్తారు, అందులో ఏలు పెడతారు, ఇందులో ఏలు పెడతారు, పట్టుకోవడం ఇంకా కష్టంగా ఉంటుంది. ఇప్పటికే నువ్వు అమ్మో పిల్లలు అసలు పారిపోతున్నారండి, ఇక్కడ పడుకోబెడితే ఇక్కడ ఉండట్లేదు, అటు పరుగులు తీస్తున్నాడు ఇటు పరుగులు తీస్తున్నారు అని ఇప్పుడే చెప్తున్నావు కదా. సంవత్సరం కూడా రాని పసిపిల్లలు, అందులోనూ అంబాడే పిల్లలే, ఇంకా బోర్ల పడుతున్నారు, అంబాడట్లేదు, సారీ అంబాడట్లేదు, బోర్ల పడి అక్కడే ఆడుకుంటున్నారు. కొంచెం మోకాళ్ళ మీద పరుగులు తీసేటప్పుడు అలాగే లేచి నడిచేటప్పుడు ఉంటుంది. ముందుంది ముసలి పండగ అని ఎవరో కామెంట్ చేస్తే దానికి కూడా నువ్వు ఎటకారంగా తీసుకున్నావు. మరి తప్పేముంది? ఇప్పుడు చిన్నపిల్లలప్పుడు ఎవరైనా పెంచుతారు, నువ్వేంది పిచ్చి తల్లి కూడా పెంచిద్ది పసిబిడ్డల్ని. తర్వాత అంబాడేటప్పటి నుంచి పట్టుకోవడం కష్టమే. ఏదైనా ఇంట్లో పనులు చేసుకోవాలి, పిల్లలు చూసుకోవాలి, అన్నీ కష్టంగానే ఉంటాయి. అదే కదా పెద్దవాళ్ళు చెప్తుంది. మరి అలా చెప్తున్నప్పుడు నువ్వు ప్రతిదీ కూడా అపార్థాలు చేసుకోవటము, వాళ్ళు చెప్పింది నువ్వు గ్యాప్ తీసుకుంటారనే ఉద్దేశం చెప్తే దాన్ని కూడా వెటకారంగా మాట్లాడావు. ఇప్పుడేమో ప్రెగ్నెంట్ పోయింది అనేది ఒకటి చెప్తున్నావు. కదలట్లేదు అంటే ఇంక పోయినట్టే కదా. అంటే ఇప్పుడేంటి, ఆ పిల్లలు కూడా కంటే ఈ ఐదుగురిని ఎలా పెంచాలి ఏందనేది నీకు అర్థమైపోయింది. ఆల్రెడీ ప్రెగ్నెన్సీ లేదు ఉందని మనం కంటిన్యూ చేస్తూ కొన్ని వీడియోస్ తీసుకుందాము, ఇప్పుడు దానికి ఒక ఫుల్ స్టాప్ అయితే పెడదాము అని చెప్పేసి నువ్వే చెప్తున్నావు నీ నోటితో. నువ్వు ఇన్ని రోజులు చేజారిపోయింది అని కూడా చేతికొచ్చింది, అది ఎలా వచ్చింది, దానికి ఏం చేసావు ఏంటి అనేది దీనికి ఒక ఫుల్ స్టాప్ పెడదాం ఇంకా అనుకునే లోపు ఇలా జరిగింది. అంటే ప్రెగ్నెంట్ లేనిది ఉన్నట్టుగా మనం క్రియేట్ చేసి వీడియోస్ తీసాం కాబట్టి ఇంక ఈ ప్రెగ్నెంట్ డ్రామాకి ఒక ఫుల్ స్టాప్ పెడదాము అని చెప్పేసి నువ్వు స్టార్ట్ చేసావు వీడియోని. ఆమె కూడా కంటిన్యూ చేసింది. అరే అసలు మొన్న వీడియోలో అసలు తన డైలాగులు ఏంటి, అసలు నీ ఓవర్ యాక్షన్ ఏంటి, అసలు ఎన్ని డైలాగులు తన సీరియస్ అవ్వటం కోసము చేతిలో ఇంకేదన్నా తెపాలాలు, గరిటెలు అన్నీ ఉంటాయి కదా, కత్తులు, కత్తిపీటలు ఇట్లాంటివి పెట్టమనిపోయావా? బట్టల కుర్చీ ఎందుకు పక్కన పెట్టావు? మళ్ళీ ముగ్గురు ఒకటే పొజిషన్లో ఉన్నారు, అంటే కెమెరా వైపే చూస్తున్నట్టు. వాళ్ళ అన్నకు కూడా అర్థమైందంట వీళ్ళు ఏదో చేస్తున్నారు, ఎప్పుడూ మాట్లాడట్లేదు కదా అమ్మాయి అని. అంటే నీకు అర్థం కాలేదా? ఏమన్నా 10 గదులు ఉన్నాయా? ఉన్నది ఒకటే గది. ఫోన్ కెమెరా లేకపోతే కెమెరా, ఈ రెండు చాలా చిన్నగా ఉంటాయా? కంటికి కనిపించినంత కెమెరా యూజ్ చేస్తున్నాడా మీ తమ్ముడు? అన్నీ పెద్దగానే ఉంటాయి, ఉన్నది ఒకటే గది. ఎక్కడ పెట్టాడు, ఏం పెట్టారు అనేది కూడా నీకు తెలియట్లేదా? అన్నీ తెలుసు, అయినా కూడా నువ్వు పక్కనే ఉన్న ఫోనే అందుకోలేకపోయావు. ఇలా ఒంగోలు కూడా అందుకుంటే తెలిసి వచ్చేసిద్ది ఫోను. అలాంటిది కిచెన్ 10 అడుగుల దూరంలో ఉంది, అక్కడ నుంచి వాటర్ అడిగినా సబబుగా ఉంటుంది. ఒంగోలు తీసుకున్న ఫోన్ ఆ అమ్మాయిని అడిగావు, తను ఫోన్ ఇవ్వటం కోసము గొడవాడినా ఒక అర్థం ఉంది, వాటర్ ఇవ్వటానికి గొడవ ఆడకూడదు. వాటర్ ఏంటి, 10 అడుగుల దూరంలో ఉంది, సరే మామ అడిగాడు తీసుకోలేక అని ఒక అర్థం ఉంది. ఫోన్ దగ్గరలో ఉంది, ఇలా చేయి చాచితే అందుకోవచ్చు. అలాంటి ఫోన్ కూడా నేను ఇవ్వాలా అని గొడవాడినా ఒక అర్థం ఉంది. అంటే మీకు డైలాగ్స్ రాసేవాడు కిట్టిగాడు అర్థం పర్థం లేకుండా డైలాగ్స్ రాస్తున్నాడు, మీరు అదే ఫాలో అవుతున్నారు. కానీ అందరికీ దొరికిపోతున్నారు అన్న విషయం మాత్రం మీకు తెలియట్లా. మీకు వ్యూస్ కూడా తగ్గిపోతున్నాయి రెండు ఛానల్లో. మీరు డైలీ రొటీన్ వ్లాగ్స్ చేసుకున్నా కూడా అది కంటిన్యూస్గా ఉంటాయి అన్నమాట. కానీ మీరు చేసే ప్రతి ఒక్క వ్లాగు స్క్రిప్ట్గానే ఉంటుంది. అసలు ఫ్రాంక్ అంటే ఏంటండి? ఎదుటి వాళ్ళకి మనం ఫ్రాంక్ చేస్తున్నాము అనే విషయం ఫ్రాంక్ అని చెప్పే వరకు కూడా తెలియదు. అలాంటిది మీరు చేసిన నిన్న అది ఫ్రాంకా? అసలు ఫ్రాంక్ లాగా ఉందా? గొడవ పడుకుంటున్న ముగ్గురు పడితే గొడవ, లేకపోతే ఒక భోజనం ప్యాకెట్ తెచ్చుకొని ముగ్గురు కూర్చొని 3 ప్యాకెట్లు ప్లేట్లో పెట్టుకొని తిని దానికి బెట్టు కాసుకోవటం, ఇది అనమాట మీరు చేసే పని. అంటే మీకు వీడియోస్ ఏం తీసుకోవాలో కూడా తెలియట్లేదా? ఏం చేయాలో కూడా మీకు తెలియట్లేదా? అసలు ఫ్రాంక్ లాగా ఉందా అది? పిల్లల్ని ఎత్తుకొని గొడవ పడతాము, పిల్లలు ఏడ్చేసరికి దిగబెట్టేసి మళ్ళీ వచ్చి గొడవలో జాయిన్ అవ్వటము. గొడవ పడేటప్పుడు ఎవరైనా సరే పిల్లల చేతిలో ఉన్నారా, మనం ఏ పొజిషన్లో ఉన్నాం, ఎలా ఉన్నాం అనేది ఆలోచించరు. పొజిషన్ చేంజ్ అవుతూ ఉంటుంది. కానీ మీరు ముగ్గురు కలిసి ఒకటే పొజిషన్లో ఉండి గొడవ పడుతున్నారు అంటే ఆల్రెడీ కెమెరా పెట్టారన్న విషయం ఎవరికైనా అర్థమైపోతుంది. మీ మొహం ఫ్రాంక్ లాగే ఉంది, అది ఫ్రాంక్ ఏంట్రా ఎదవా? అయినా ఇప్పుడు మీ వైఫ్కి మళ్ళీ కడుపులో నొప్పి వచ్చింది, బిడ్డ కదలట్లేదని నువ్వే తమ్నేలు పెట్టేశావు. అంటే నొప్పి వచ్చిందని అంటేనే కదా నువ్వు బయటకు తీసుకెళ్తున్నావు. ఇంకా బిడ్డ కదలట్లేదన్న విషయం ఎప్పుడు చెప్పావు? వీడియోలో మనం చెప్పేటప్పుడు నువ్వు ఆ తమ్నేలు పెట్టాలి. ఇంకా నువ్వు చెప్పలేదు, డాక్టర్ చెకప్ చేయలేదు, చెకప్కే కదా నువ్వు తీసుకెళ్ళేది. అసలు తమ్నేల్ ఒకటి, నువ్వు చెప్పే సోది ఒకటి. ఏంట్రా నాయనా ఆ వీడియోస్ ఏంటి? ఆ పిల్లలు ఏంటి? టాయిలెట్ పోస్తే టాయిలెట్ క్లాత్ వేసావు, బాగానే ఉంది, మళ్ళీ అదే క్లాత్ మీద పాప ఆడుకుంటుంది, నువ్వు చూసుకోవా? అసలు ఏంటి నీ పిల్లల్ని పెంచడం కూడా తెలియదు, ఇంకా ఇంటి నిండా సంతానం ఉండాలంట. ఏంటి నీ సోది? మంచిగా వీడియోస్ చేసుకోవాలి కానీ. చూసారుగా ఫ్రెండ్స్ మన లతా కిట్టిగాడు బరానా గురించి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye, take care.